పేదలకు చెందాల్సిన హాస్పిటల్ను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేస్తుందని వైఎస్ఆర్ పార్టీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు అన్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కొత్త కొత్తపట్నం మండలంలోని పిన్నికివారిపాలెం, గుండమాల, మోటుమాల గ్రామాల్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కొత్తపట్నం ఎంపీపీ లంకపోత అంజిరెడ్డి, ఆళ్ళ రవీంద్రారెడ్డి, రాజీవ్, జైరాం, వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, సురేష్, దేవ, పీటర్ తదితరులు ఉన్నారు.
శంకర్.
నాడు
చేయడానికి మొట్టమొదటిగా మన మత్స్యకార గ్రామమైనటువంటి మన మండలంలోని రెంటివారిపాలెం గ్రామానికి మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులైనటువంటి మరి ఒంగోలు నియోజకవర్గ ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవిబాబు గారు, అలాగే కొత్తపట్నం మండల అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు మరియు మండల పరిషత్ అధ్యక్షులు అంజిరెడ్డి గారు, అలాగే రవీంద్రారెడ్డి గారు, కటారి శంకర్ గారు, ఇంకా మిగతా నాయకులందరూ కూడా మన గ్రామానికి వచ్చున్నారు. మరి ఇందులో భాగంగా గత ప్రభుత్వంలో మన మత్స్యకారుల యొక్క జీవన స్థితిగతులపైన ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరి జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మత్స్యకారుల జీవితాలు ఏ విధంగా బాగుపడాలి, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు మనం కల్పించినట్లయితే ఈ మత్స్యకార జీవితాలు ముందుకెళ్తాయనేటువంటి ఉద్దేశంతో మన మత్స్యకారుల జీవితాలు బాగుపడడం కోసం పోర్టులు, హార్బర్లు, అలాగే మత్స్యకారులకు సముద్రపు వేటకు అవసరమైనటువంటి ఇంజిన్ ఆయిల్ విషయంలో సబ్సిడీ తదితర అంశాలపైన.
సందర్శించడం జరిగింది. ముఖ్యంగా మేము రావడానికి కారణం ఏంటంటే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి దైవం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ప్రతి గ్రామం, ప్రతి పల్లెటూరుని సందర్శించి గతంలో మనం పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాం.
ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం సంబంధించినటువంటి మూడు పార్టీల కలయిక వాళ్ళు అలివిమాలినటువంటి రకరకాల హామీలు ఇచ్చి జనాల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళని నమ్మబలికి ఎక్కువ అత్యాశ చూపించి ఓట్లను సంపాదించుకొని అధికారంలోకి వచ్చి ఈరోజు చెప్పిన మాట ప్రకారం ఆ పథకాలన్నింటినీ కొనసాగించకుండా ప్రజలని ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్ని మనం ఈరోజు గమనిస్తూ ఉన్నాం.
సరిపోతాయిలే. ఎవరు? ఏ స్వాములు? సరిపోతాయిలే. అవి సరిపోతాయిలే.
వాస్తవంగా అవన్నీ కూడా మీరు పోయి చెప్పండి, మన ప్రజలకి, పేద ప్రజలకి వాస్తవాన్ని తెలుసుకొని ఆలోచన చేయమని చెప్పండి. మన పార్టీకి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వమని చెప్పండి. రాబోయే రోజుల్లో మళ్ళీ మన రామన్న రాజ్యం, రాజన్న రాజ్యం వస్తే పేదలందరికీ కూడా ఎలా మంచి జరుగుద్దో నాకు ఒక్కసారి అవకాశం ఇస్తే పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి కులానికి సంబంధించి, ప్రతి సామాజిక వర్గానికి సంబంధించి విద్యార్థులు కానీ, వైద్య విషయాల్లో కానీ అన్ని రకాలుగా అన్ని రకాల స్కీమ్స్ని పెట్టి ప్రతి పేదవాడి తలుపు తట్టి ప్రతి పేదవాడికి సహాయం చేసినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. యావత్ భారతదేశంలో కరోనా సమయంలో కూడా అన్ని గ్రామాల్లో పేదలకు సహాయంగా ఉండి చేయటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు మన పిన్నివారిపాలెం మత్స్యకార గ్రామం. ఈ గ్రామానికి సంబంధించి మత్స్యకారులకు సంబంధించి గతంలో మనకి మీకు మూడు నెలలు వేట నిషేధం ఉండే టైంలో అప్పుడు ప్రస్తుతానికి ముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, అంతే నాన్న. దాన్ని అంతకుముందు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో రెండుసార్లు ముఖ్యమంత్రి చేసినప్పటికీ మత్స్యకారుల ఓట్లను ఎక్కువగా పొందుతూ వాళ్ళ ద్వారా లబ్ధి పొంది కూడా వాళ్ళ గురించి ఆలోచన చేసి సహాయం చేయనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సారి.
సంతోషమయ్యా మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు. మీరు మన పెద్దలు చెప్పినవన్నీ మీరు ఆలకిచ్చారు.
ఉండాలి.
చంద్రబాబు నాయుడు పేదల నోర్లు కొట్టి పెద్దలకు దోచి పెడతాడు. జగన్మోహన్ రెడ్డి గారేమో పెద్దలను కొట్టి పెద్దల మీద కొట్టి పన్నులేసి పేదలకు పంచుతాడు. ఈ సూత్రమే చంద్రబాబు నాయుడు అందరికీ చెప్పి వ్యాపార వర్గాలందరికీ మీ అందరి పన్ను మీరు కడుతుంటే ఊరగ దేశపై జనానికి డబ్బులు పంచి సోమరిపోతులు చేస్తానని ఒక ద్వేషాన్ని పుట్టించాడు. వ్యాపారస్తుల్లో, ఉద్యోగస్తుల్లో, ఉన్నత వర్గాల్లో ఒక అసూయను కలిగించాడు. దాంట్లో సక్సెస్ అయ్యాడు ఆయన. ఎందుకంటే వాళ్ళందరూ మళ్ళీ తలా పది రూపాయలు పెట్టుబడి పెట్టి ఎలక్షన్లో మళ్ళీ ఓట్లు కొని ఒక ప్రచారం పెట్టి పత్రికల ద్వారా మాటల ద్వారా ఒక ప్రచారం ఉధృతంగా రోడ్ల మీదకి వచ్చి ఎప్పుడు రాని వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి ఒక విష ప్రచారం చేసి సోమరులు చేస్తున్నారు. ఈ రాష్ట్రం దివాలా తెస్తుంది, రేపు ఏమైపోద్దో భవిష్యత్తు అని చెప్పి ఈ ఈ పెద్ద మనిషి అందరికీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి కోతలు కూసి గెలిచాడు.
పది లక్షల కోట్ల పద్నాలుగు లక్షల కోట్లు.
పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు, ఇది తీరని భారం అని చెప్పాడు. నిన్న అసెంబ్లీలో మా కౌన్సిల్లో మన నాయకులు అడిగితే రెండు లక్షల అరవై వేల కోట్లు గత ప్రభుత్వం అప్పు అని చెప్తున్నారు. అంటే ఎంత అబద్ధం, ఐదు రెట్లు అబద్ధం మాట్లాడారు. వాళ్ళ అబద్ధపు స్థాయి అంత.
పచ్చి అబద్ధాలు, ఎక్కడో లేని పుట్టోలు. అమరావతి అని చెప్పి అక్కడ పోయి చూస్తే మనకి నీళ్లు కనపడతాయి, పొలాల్లో నడుము లోతుల్లో నీళ్లు ఉంటాయి చెరువుల్లో. అక్కడేదో రాజధాని వస్తుందని పెద్ద పెద్ద బొమ్మలే కదా, బొమ్మలు గీపించి అద్దాల మేడలు చూపించి అభివృద్ధికి నేను సూచిక చెబుతాడు. పచ్చి అబద్ధం. మన కళ్ళెదురు కనపడితే సత్యం ఏంటంటే మన ఊర్లో సచివాలయాలు, మన ఊర్లో హాస్పిటల్, మన ఊర్లో రైతు భరోసా కేంద్రాలు, ఇంటింటికి డాక్టర్ని పంపించి వైద్యం ఎంత ఖరీదో మనందరికీ తెలుసు కదా. ఈ రాష్ట్రంలో ప్రతి పిల్లాడు పెద్ద చదువులు చదువుకోవచ్చని రాజశేఖర రెడ్డి గారు దారి చూపిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటికి వైద్యుడిని పంపించి ఇంటింటికి వైద్యం అని చెప్పి పాతి లక్షలైనా సరే పేదోడికి ఆపరేషన్ చేయించాలని ఆరోగ్యశ్రీని పాతి లక్షల దాకా పెంచి అంత జాగ్రత్త తీసుకొని మెడికల్ కాలేజీలు కట్టి ఈ రాష్ట్రంలో ఒక్కో కాలేజీకి వెయ్యి వెయ్యి లెక్కన పదిహేడు వందల బెడ్లతోటి ఈ రాష్ట్రంలో హాస్పిటల్లో పదిహేడు వేల బెడ్లు, కొత్తగా పదిహేడు వేల బెడ్లు. అంటే మన కోవిడ్లో మంచాలు దొరక్క ఎంతోమంది చచ్చిపోయారు, హాస్పిటల్లో బెడ్లు దొరకలా చాలా మందికి. అప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన, సరైన వైద్య సదుపాయాలు లేకపోతే ప్రజలను ఎట్ట కాపాడతామని చెప్పి ఒకేసారి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పదిహేడు ఇరవై వేల బెడ్లతోటి హాస్పిటల్ ఈ రాష్ట్రం నిర్మిస్తుంటే వాటిని పైసాకి అర పైసాకి ఎకరానికి వంద రూపాయలకి లీజుకి ఇస్తాడంట. ప్రభుత్వం అంతా కట్టింది, ప్రభుత్వం భూమిలో ప్రభుత్వం కట్టిన హాస్పిటల్స్లో ప్రైవేట్ వాళ్ళకి డబ్బులు లంచాలు తీసుకొని లీజులకి ఇచ్చి వాళ్ళ వాళ్ళకి దోచిపెట్టడానికి, అంటే పేదలకు అందాల్సిన మనం పోయి రేపు మన కోసం కట్టిన హాస్పిటల్లో మనం పోయి ఓపీ ఫీజు కట్టుకోవాలా, వాళ్ళు వేసే ఛార్జీలు అని ఉంటాయి, ఆ రూమ్కి రెంట్ కట్టాలా. అదే అచ్చంగా ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉంటే అన్నీ ఉచితంగా జరుగుతాయి. పేదల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తే ఈ సొమ్ముని ఎట్ట దోచిపెట్టి వాళ్ళ దగ్గర ఎట్ట డబ్బులు తీసుకోవాలనేది చంద్రబాబు నాయుడు ఆలోచిస్తున్నాడు. పిల్లలందరికీ అబద్ధాలు చెప్పాడు ఉద్యోగాలు ఇస్తారని. చదువుకున్నారు కమ్మా మీరంతా, మీ అందరికి మూడు వేల కాడికి వస్తున్నాయా? పచ్చి మోసం కదా ఇది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అట్లా మాట తప్పుతాడా? ఇది మీరందరూ గ్రహించండి. మీరందరూ పార్టీలో సభ్యులుగా చేరండమ్మా, కమిటీలు వేసుకోండి, యూత్ కమిటీలని, బీసీ కమిటీలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. పార్టీ కమిటీల్లోకి వచ్చిన వాళ్ళందరితోటి నేరుగా పార్టీ ఆఫీస్కి జగన్మోహన్ రెడ్డి గారితోటి అనుబంధం ఏర్పడుతుంటే డేటా అనుబంధం ఉంటుంది. మనందరం గ్రూప్ ఇన్సూరెన్స్లో ఉంటాం. తర్వాత రేపు ఆయన చెప్పింది ఏంటంటే, ఇవాళ మీటింగ్ వచ్చాం, ఈసారి ప్రభుత్వంలో మన పార్టీ నాయకుల్ని యువకుల్ని పాలనలో భాగస్వాములు చేస్తానంట. అంటే మీరు చెప్పిన పనులే చేస్తానంటున్నాడు ఆయన.
అందుకని మీరందరూ పార్టీలోకి రండి. జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలను మీరు అందరికీ సోషల్ మీడియాలో చూస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కూడా పనిచేయండి. మంచి మాటలు ఉంటే షేర్ చేస్తా, చైతన్యపరుస్తా, పార్టీకి మీరు బలం అయి బలం చేకూర్చి మన జగన్ గారిని తెచ్చుకుంటే మీరు చెప్పినట్టు రేపు పాలన జరగబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలమ్మా మిమ్మల్ని కలుసుకున్నందుకు. రామచంద్రరావు మీకు అందుబాటులో ఉంటాడు, యూత్ ప్రెసిడెంట్ మల్లికార్జున.
స్కాన్ చేసుకోండి ఒకటి.
ఒకటి స్కాన్ చేసి మీ గ్రూపులో పెట్టుకోండి అమ్మా, తీసుకోండి వాట్సాప్లో స్కాన్ చేయండి, గూగుల్లో
ముందుకెళ్ళి ముందుకెళ్ళి తీసుకోండి, ముందుకెళ్ళి
ఓకే.
స్కాన్ చేసుకోండి ఒకటి.
ఒకటి స్కాన్ చేసి మీ గ్రూపులో పెట్టుకోండి అమ్మా, తీసుకోండి వాట్సాప్లో స్కాన్ చేయండి, గూగుల్లో.
ముందుకెళ్ళి ముందుకెళ్ళి తీసుకోండి, ముందుకెళ్ళి.
ఓకే.
భయ్ ఇప్పుడు మీరు మీరు దీంట్లో స్కాన్ చేసుకోండి.
ఆనందం ఇగో.
బాబు షూరిటీ మోసం గ్యారెంటీ.
అది వెనక చెప్పినవన్నీ పథకాలమ్మా, ఈయన చెప్పాడు, అదిగో నీ నీ చేతిలో ఉన్న చూడు, అవన్నీ హామీలు.
ఆయన ఇచ్చిన.